తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఐదుగురు విద్యార్థులు మృతి చెందారు. ప్రకాశం జిల్లాకు చెందిన చైతన్య చెన్నై సమీపంలోని SRM కళాశాలలో ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నారు. 2 రోజులు సెలవులు రావడంతో తోటి స్నేహితులు ఏడుగురితో కలిసి శనివారం కారులో తిరువణ్ణామలై అరుణాచలేశ్వరానికి వెళ్లారు. స్వామివారి దర్శనానంతరం తిరిగి ఆదివారం రాత్రి చెన్నై బయలుదేరారు. తిరువళ్లూరు జిల్లా కనకం సత్రం సమీపంలోకి రాగానే ఎదురుగా వేగంగా వచ్చిన లారీ వీరు ప్రయాణిస్తున్న వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో ప్రమాద తీవ్రతకు కారు నుజ్జునుజ్జయింది. కారులో ఉన్న ప్రొద్దుటూరుకు చెందిన నితీష్, తిరుపతికి చెందిన యుగేష్, చేతన్, కర్నూలుకు చెందిన రామ్మోహన్, విజయవాడకు చెందిన వన్నూరు నితీష్ ఘటనా స్థలంలోనే మృతి చెందారు. నెల్లూరుకు చెందిన విష్ణు, ప్రకాశం జిల్లావాసి చైతన్యకు గాయాలయ్యాయి. స్థానికులు వారిని తిరువళ్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కారులో చిక్కుకుపోయిన మృతదేహాలను పోలీసులు అతి కష్టం మీద బయటకు తీసి శవపరీక్షకు తరలించారు.